Janasena corporator Murthy Yadav comments. మంత్రి అమర్నాథ్ అభివృద్ధిపై బహిరంగ చర్చ సవాల్ని జనసేన స్వీకరిస్తుంది. IT రంగంలో ఏపీ ఎంత అభివృద్ధి చేసిందో మంత్రి అమర్ చెప్పాలి. పక్కనే తెలంగాణలో IT అభివృద్ధికి మన ఏపీ అభివృద్ధికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. స్టార్టప్ కంపెనీలు రాలేదు, ఉన్న కంపెనీలు వేధింపులు తట్టుకోలేక వెళ్లిపోయిన విషయం నిజం కాదా? మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్న హెచ్ఎస్బీసీ ఎందుకు వెళ్లిపోయింది? పారిశ్రామిక ప్రోత్సాహక పాలసీలను ఎందుకు వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది? కంపెనీలకు విద్యుత్ ప్రోత్సాహం కింద రాయితీలు పక్క రాష్ట్రాలు ఇస్తున్నాయి. ఏపీలో ఎందుకు రాయితీ ఇవ్వడం లేదో వైసీపీ పెద్దలు చెప్పాలి. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి అదానీ డేటా సెంటర్ ఎందుకు వెనుకడుగు వేస్తుంది? IT మంత్రి అభివృద్ధి గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. స్థానికులకు పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని ఉంది. ఎక్కడైనా అమలు చేయగలిగారా? మంత్రిగా అమర్నాథ్ విశాఖ జిల్లాలో ఉన్న ఫార్మా కంపెనీలకు బొగ్గు సరఫరా చేసే వ్యాపారం చేశారు. అవినీతి చేయడం తప్ప ఏపీకి మంత్రిగా అమర్నాథ్ చేసిందే లేదు.
ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. రాష్ట్ర IT శాఖ, పరిశ్రమల శాఖ మంత్రి గారు నిన్న ఎప్పుడూ ఆనవాయితీగా సర్క్యూట్ హౌస్లో పరిశ్రమల గురించి, IT రంగం గురించి, రైల్వే జోన్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా అద్భుతమైనటువంటి ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రజలకు అందించారు. జనసేన పార్టీ ఏదైతే నిన్న IT మంత్రి గుడివాడ అమర్ గారు మాట్లాడినటువంటి, ఆయన చెప్పినటువంటి ఉపోద్ఘాతం ఏదైతే ఉందో, IT పరిశ్రమలు అలాగే భారీ పరిశ్రమలు కానీ చిన్న తరహా పరిశ్రమలు కానీ ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వాలతో పోలిస్తే మేము అగ్రగామిగా ఇవాళ అద్భుతంగా మేము తీసుకొచ్చామని చెప్పి ఏవైతే కళ్ళబొల్లి కబుర్లను చెప్పారో మేం బహిరంగ చర్చ సిద్ధమని ఏదైతే గుడివాడ అమర్ చెప్పారో, జనసేన పార్టీ మంత్రి గుడివాడ అమర్ యొక్క ఛాలెంజ్ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉంది. IT రంగం భారతదేశంలోనే తొమ్మిది పాయింట్ రెండు వృద్ధిలో ఉంటే పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ముప్పై ఒక్క శాతం అభివృద్ధిలో ఉంది ఎగుమతుల్లో. మరి మన ఆంధ్రాలో IT పరిశ్రమలు ఎంత వృద్ధిలో ఉన్నాయి? సున్నా పాయింట్ ఒకటి నాలుగు. నక్కకి నాగలాగా అనుకున్నంత తేడా IT రంగంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అంత అట్టడుగున స్థాయిలో ఉంది. అంటే ఒక్క స్టార్టప్ కంపెనీలే వందకు పైగా మూతపడిపోయినాయి. ఉన్నటువంటి కంపెనీలు మూతపడ్డం, పెట్టుబడులు పెట్టడానికి ఎవరో ముందరకు రాకపోవడం, ఈ అరాచక పాలన, దోపిడీ పాలనను భయపడి పెట్టుబడిదారులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే కదా. ఏడు వందల మంది ఉద్యోగస్తున్నటువంటి ఏదైతే ఐబిఎం కంపెనీ ఉందో ఆ ఐబిఎం కంపెనీ కాస్త సాగనంపింది ఈ IT మంత్రి కాదా? హెచ్ఎస్బిసి మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్నటువంటి హెచ్ఎస్బిసి కంపెనీ ఎవరి వల్ల ఇవాళ విశాఖ నుంచి తరలి వెళ్ళిపోయింది? మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్నటువంటి సంస్థ విశాఖను విడిచి ఎందుకు వెళ్ళిపోయింది? ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళ విస్తరణలో భాగంగా వచ్చింది కానీ వీళ్ళ యొక్క కొత్తగా తీసుకొచ్చి స్థాపించిన కంపెనీ అని అడుగుతుంది జనసేన పార్టీ. మీరు వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డిసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన మాట వాస్తవం కాదా? అనేకమైనటువంటి పాలసీలు ఉంటే ఆ IT పాలసీల్ని, పారిశ్రామిక ప్రోత్సాహాలు ఇచ్చేటువంటి పాలసీల్ని వైసీపీ ప్రభుత్వం ఏ స్థాయిలో అమలు చేసిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతూ ఉంది. ఏంటి మీరు తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రీస్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇండస్ట్రీస్కి విద్యుత్ ప్రోత్సాహకం కింద యూనిట్కి పక్కున్నటువంటి రాష్ట్రం రూపాయి ఇరవై ఐదు పైసలు సబ్సిడీ ఇస్తుంటే, బెంగళూరులో రూపాయి ముప్పై పైసలు సబ్సిడీ ఇస్తుంటే, ఆంధ్ర రాష్ట్రంలో స్టార్టప్ కంపెనీలకు కానీ IT కంపెనీలకు కానీ పైసా కూడా విద్యుత్ రాయితీ ఇచ్చిన పరిస్థితి లేదు. ఏ విధంగా ఇవాళ నేను ఆదాని డేటా సెంటర్ని మేము తీసుకొచ్చామన్నారు. గత ప్రభుత్వంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఐదు గిగాబైట్స్తో పెడతానటువంటి అదానీ డేటా సెంటర్ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మూడు వందల మెగాబైట్స్కే మేము పెట్టుబడి పెడతామని చెప్పి ఎందుకు ఆ సంస్థ, అంత పెద్ద సంస్థ వెనక్కి తగ్గింది? ఎవరి వల్ల తగ్గింది వెనక్కి? ఇప్పటికీ అదానీ డేటా సెంటర్ అక్కడ పనులు ఒక ముర్సల్లో ప్రాంతంలోని వాటర్ క్యాచ్మెంట్ ఏరియాలోని గిరిజన భూములకి ఇచ్చినటువంటి పట్టాలు మీరు కేటాయించామని చెప్పి చెప్తారా? సిగ్గుంది అసలు మీకు? మీరు దోచుకున్న భూముల్లో కనీసం ఇరవయో వంతు కూడా కాదు కదా రైల్వే జోన్కి ఇవ్వాల్సిన భూమి. అటువంటిది రైల్వే జోన్ భూమిని మీరు ఎందుకు ఇవ్వట్లేదు? మీకు చిత్తశుద్ధి లేదు. రైల్వే జోన్ వస్తే ఉత్తరాంధ్ర వాసులకి కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి, రైలు రవాణా వ్యవస్థ బాగుపడుతుంది, కొత్తగా రైల్వే లైన్లు వస్తాయి, తద్వారా బోల్డు మంది ఉపయోగపడతారు, ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇవెక్కడా లేవు. పరిశ్రమల దగ్గర బొగ్గు సప్లై చేసి వ్యాపారం చేసుకోవడం, పరిశ్రమలు యాక్సిడెంట్లు అయితే వాళ్ళ ఫిట్నెస్ సర్టిఫికెట్లు కానీ లేదంటే ఎప్పటికప్పుడు చెకప్లు చేయడం కానీ లేకుండా వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవడం, దోచుకోవడం, ఇవాళ దాచుకోవడమే ధ్యేయంగా ఈ ప్యాకేజీ స్టార్ అమర్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎప్పుడు మాట్లాడుతుంటే ఈ ప్యాకేజీ స్టార్ అమర్ తలరాత జగన్మోహన్ రెడ్డి మార్చారు. అమర్కి రాజకీయ సన్యాసం తీసుకోవడమే. ఇప్పటికే విశాఖను IT హబ్గా తీర్చిద్దామని చెప్పి అధోపాతాలను నెట్టేసినటువంటి అమర్ ఈ అమర్. ఈ అమర్ చేసినటువంటి వ్యవహారాల పైన, ఈ అమర్ బినామీ ఉన్నటువంటి బొడ్డేటి ప్రసాద్ పైన సిబిఐ విచారణ జరిపించాలి. వీళ్ళ పైన సిబిఐ విచారణ జరిపిస్తే జీవితకాలం జైల్లో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు దోచుకున్నది, వీళ్ళు చేసింది, అన్యాయం చేసింది ప్రాంతానికి. వీళ్ళు నిన్న అక్కడ ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. జనసేన పార్టీ ఒకటే చెప్తా ఉంది, రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్న తరుణంలో రైల్వే జోన్ని తక్షణమే తీసుకొచ్చి తీరుతారు, రైల్వే జోన్ ఏర్పాటు చేస్తారు, వీళ్ళు దోచుకున్నదంతా కూడా కక్కిస్తారు. అమర్ మీద సిబిఐ విచారణ జరిపేంత వరకు కూడా న్యాయపరంగా జనసేన పార్టీ పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పోటీ అనేది ప్రకటిస్తారు. ఖచ్చితంగా గాజువాక నుంచి జెండా ఎగరాలని చెప్పి గాజువాక సభలోనే, వారాయి సభలోనే పవన్ కళ్యాణ్ గారు ఈసారి గాజువాకలో జనసేన జెండా ఎగురుతుందని చెప్పారు. అమర్కి సీటే తీస్తారు అసలు, అమర్ చీటీ చింపేశారు అసలు, అమర్కి అసలు సీటే లేదు అసలు. అమరు జిల్లాలో మంత్రి, ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిట్టేటువంటి మంత్రి మంత్రి ఆ శాఖ ఇచ్చారు. ఎందుకు అమర్ సీట్ని ఫస్ట్ ప్రకటించలేదు? అనామకుని తీసుకొచ్చి అమర్ నియోజకవర్గంలో పెట్టి అనామకుడి దగ్గర అమర్ పనికిరాని వాడు అని చెప్పి సందేశం ఇవ్వడమే కదా అనకాపల్లి ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, జిల్లా ప్రజలకు కానీ. పవన్ కళ్యాణ్ గారు పోటీ అనేది గాజువాకలో జనసేన జెండా ఎగురుతుంది అన్నది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఖచ్చితంగా పోటీ చేయడం ఖాయం, పవన్ కళ్యాణ్ గారు గెలవడం ఖాయం, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందడం ఖాయం.